మాట మాట్లాడితే రాహుల్ గాంధీ మోడీ ఓట్ చోర్, గద్దె చోర్ అంటున్నాడు. ఎన్నిసార్లు ఓట్ చోర్ అంటున్నాడు కదా, ఓట్ చోర్ చేశారు అని మీకు కన్ఫర్మ్ గా తెలిస్తే, ఓట్ చోర్ చేశారు అని తెలిసిన with in forty five days లో మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? రాహుల్ గాంధీ మాత్రమే కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా సరే ఎందుకు కంప్లైంట్ ఇవ్వట్లేదు? ఎందుకు ఛాలెంజ్ చేయట్లేదు? అమిత్ షా ఎలక్షన్ కమిటీని నడపట్లేదు, మోడీ ఎలక్షన్ కమిటీని నడపట్లేదు. కరెక్ట్ గా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఎలక్షన్ కమిషనర్ ని ఎన్నుకునేది ఓన్లీ ప్రధానమంత్రి మాత్రమే. ఇప్పటికీ కూడా అది చట్టంలోనే ఉంది. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీకి ఇది బెస్ట్ ఛాన్సే కదా. మరెందుకు ఆయన ఆ చట్టాన్ని మార్చి ఎలక్షన్ కమిషన్ ఎన్నుకునే బాధ్యత ప్రధానమంత్రికి ఉండొద్దు అని చెప్పాడు? పంతొమ్మిది వందల యాభై నుండి మన్మోహన్ సింగ్ వరకు కూడా ప్రధానమంత్రి రికమెండ్ చేశారు ఎలక్షన్ కమిషనర్ ని. నవీన్ చావ్లాని అపాయింట్మెంట్ చేసిన వ్యక్తి ఎలక్షన్ కమిషనర్ గా ఎవరి చేత ఎన్నుకోబడ్డాడో తెలుసా? సోనియా గాంధీ చేత. అప్పుడు ఆమె ప్రధానమంత్రి కాదు, ఎలాంటి పదవి కూడా లేదు. అయినా కూడా సోనియా గాంధీ ఒక ఎలక్షన్ కమిషనర్ ని నియమించింది. బీహార్ ఎలక్షన్ లో సీసీటీవీ ఫుటేజ్ చూపించట్లేదు, వీడియోస్ అన్ని ఫార్టీ ఫైవ్ డేస్ లో డిలీట్ చేస్తున్నారు అంటున్నారు రాహుల్ గాంధీ గారు. కానీ ఎలక్షన్ రూల్ ప్రకారం ఎవరైనా సరే నలభై ఐదు రోజుల లోపల ఎలక్షన్ పిటిషన్ ఫైల్ చేయొచ్చు. ఒకవేళ నలభై ఐదు రోజుల తర్వాత ఎవరైనా సరే ఎలక్షన్ పిటిషన్ ఫైల్ చేయకపోతే ఆ వీడియోస్ డిలీట్ చేయొచ్చు. ఎందుకంటే వేరే వీడియోస్ కోసం డేటా కావాలి కాబట్టి. ఈ రూల్ తెచ్చింది ఎవరో తెలుసా? కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కాదు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ టైంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చట్టాన్ని మార్చేసింది. రాజ్ నారాయణ దీనిపైన పిటిషన్ వేస్తే ఇందిరాగాంధీని డిస్క్వాలిఫై చేశారు. రాహుల్ గాంధీ మోడీ గారిని చౌకీదార్ చోర్ అన్నారు. వెంటనే సుప్రీంకోర్టుకెళ్లి సారీ చెప్పారు. ఈవీఎంలు తెచ్చింది ఎవరు? రాజీవ్ గాంధీ గారు కదా. మరి ప్రియాంక గారు ఎందుకు వాటిని వద్దు అంటున్నారు? అంటే వాళ్ళ నాన్నగారు చేసింది తప్ప? ఎక్కడ బీజేపీ పార్టీ గెలిచినా కూడా వెంటనే ఓట్ చోర్ జరిగింది అంటారు. మీరు కూడా తెలంగాణలో గెలిచారు, కర్ణాటకలో గెలిచారు, తమిళనాడులో గెలిచారు, అక్కడ జరగలేదా ఓట్ చోరీ? అమిత్ షా గారే చెప్పారు, తమిళనాడులో ఓడిపోయాం, కర్ణాటకలో ఓడిపోయాం, కేరళలో ఓడిపోయాం, బట్ మేము ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, ఎవరిని ఓట్ చోర్ అనట్లేదు అని. ఓట్ చోర్ జరిగింది కాబట్టే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిందా? మరి నిన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలోనే తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల్లో ఓట్ చోర్ జరిగింది. యూట్యూబ్ లో, ఇన్స్టాలో మొత్తం అవే రీల్స్. మాకు గ్యాస్ పొయ్యిలు ఇచ్చారు, మాకు కుక్కర్లు ఇచ్చారు, మాకు పట్టు చీరలు ఇచ్చారు, మాకు మూడు వేలు ఇచ్చారు, మాకు ఐదు వేలు ఇచ్చారని మొత్తం పబ్లిక్ గా అవే రీల్స్ వస్తున్నాయి. అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఓట్ చోర్ చేసినట్టు కదా? గద్దె చోర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? గద్దె చోర్ చేసింది నీ ఫ్యామిలీ కదా. నెహ్రూ అన్యాయంగా పటేల్ గారి సీట్ ని గద్దె ఎత్తుకెళ్ళినట్టు ఎత్తుకెళ్ళిపోయాడు. మోడీ గద్దె చోర్ చేశాడు అనడానికి ప్రూఫ్ లేదు, కానీ నెహ్రూ గద్దె చోర్ చేశాడు అనడానికి దేశం నలుమూలలా ప్రతిస్పందించేలా పాకింది. మరి దీనికి సమాధానం ఏంటి?